Hello friends, welcome to our channel. ఈరోజు మనము రామం రాఘవం మూవీ రివ్యూ, జబర్దస్త్ ఫేమ్ ధన్‌రాజ్ డైరెక్ట్ చేసిన ఈ సినిమా ఎలా ఉందో మనం కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. బలగం ఫేమ్ వేణు ఎల్దండి బాటలోనే మరో జబర్దస్త్ నటుడు ధనరాజ్ దర్శకుడుగా మారాడు. అతని స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన మొదటి చిత్రం రామం రాఘవం. సముద్రఖని లాంటి సీనియర్ నటుడు ఈ సినిమాలో నటించడంతో మొదటి నుంచి ఈ సినిమాపై పాజిటివ్ వైబ్ క్రియేట్ అయ్యింది. మరి తండ్రి కొడుకుల సెంటిమెంట్తో తెరకెక్కిన ఈ రామం రాఘవం సినిమా ఎలాగుందో అనేది మనం రివ్యూలో చూద్దాం. దశరథ రామం అంటే సముద్రఖని రిజిస్టర్ ఆఫీస్లో పనిచేసే ఓ సిన్సియర్ అధికారి. నీతి న్యాయంగా ఉంటాడు, లంచం తీసుకోడు, ఎలాంటి ప్రలోభాలకి లొంగడు. ఆయనకున్న ఒక్కగానొక్క కొడుకు రాఘవ అంటే ధనరాజ్. చిన్నప్పటి నుంచి కొడుకంటే ప్రాణం. కానీ రాను రాను పెరుగుతున్న కొలిది పరమ బేవర్సగా మారిపోతాడు కొడుకు రాఘవం. అది చూసి తండ్రిగా బాధపడుతుంటాడు రామం. అంతేకాదు, పెళ్లి చేసుకుంటే చాలు కట్నం వస్తుంది, అలా లైఫ్ సెటిల్ అవుతుంది అనుకునే మెంటాలిటీ రాఘవది. దాంతోపాటు జీవితంలో ఒకదాని వెంట మరో తప్పులు చేస్తూనే ఉంటాడు రాఘవ. కొడుకు తీరు చూసి రామం కూడా విసిగిపోతాడు. కొడుకుని మార్చాలని తిడతాడు, కొడతాడు, కానీ బుద్ధి రాదు. చివరికి తండ్రి సంతకాన్నే ఫోర్జరీ చేసి దొరికిపోతాడు. దీంతో తండ్రే కొడుకును పోలీసులకు అప్పగిస్తాడు. అయినా మారకపోగా ఏకంగా తన తండ్రినే చంపాలనుకుంటాడు రాఘవ. లారీ డ్రైవర్ అయిన స్నేహితుడు హరీష్ ఉత్తమన్తో కలిసి తండ్రిని చంపేందుకు ప్లాన్ చేస్తాడు. అసలు తన తండ్రి అంటే ఎందుకు రాఘవకు అంత కోపం? చంపేంత తప్పు ఆ తండ్రి ఏం చేశాడు? చివరికి తండ్రి గొప్పతనం కొడుకు తెలుసుకున్నాడా లేదా అనేది మిగిలిన కథ. Please like, share and subscribe.